Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఒక అడవిలో ఒక గాడిద ఉంది. ఆ గాడిద దూరంగా ఉన్నటువంటి పొలంలో ఉన్న గడ్డిని చూచి, గడ్డి చాలా నీలంగా ఉంది కదా అని తన ప్రక్కన ఉన్నటువంటి పులిని చూచి అంటుంది. పులి అంటుంది కదా, గడ్డి ఎక్కడైనా నీలంగా ఉంటుందా, పచ్చగా ఉంటుంది అంటుంది. అప్పుడు గాడిద అంటుంది, లేదు లేదు, నేను చాలా కాలం నుంచి చూస్తున్నాను ఆ గడ్డిని, ఆ గడ్డి పచ్చగా కాదు నీలంగానే ఉంది అన్నప్పుడు ఈ పులి అంటుంది, ఏ పిచ్చిదానా, నీ కళ్ళేమన్నా పోయినాయా? గడ్డి ఎక్కడైనా ఎప్పుడైనా ఎన్ని సంవత్సరాల నుంచి అయినా పచ్చగానే ఉంటుంది కానీ నీలంగా ఉండదు అన్నప్పుడు ఆ గాడిదకి కోపం వచ్చి, ఏ నాకు తెలుసా నీకు తెలుసా, ఈ విషయాన్ని మనం మృగరాజు, ఈ అడవికి రాజు అనేటువంటి సింహం దగ్గర పరిష్కరించుకుందాం రా అని ఆ పులిని రెచ్చగొట్టినప్పుడు ఆ పులి గాడిదను అనుసరిస్తూ ఆ మృగరాజు అయినటువంటి సింహం ఉన్నటువంటి గుహకు వెళుతుంది. గుహకు వెళ్ళి వెళ్ళక మునిపే ఆ ద్వారం దగ్గరే కేకలు వేయటం ప్రారంభించింది గాడిద. మహాప్రభో, నా సమస్యకి నీవే పరిష్కారం చెప్పాలి. గడ్డి ఎక్కడైనా పచ్చగా ఉంటుందా? నీలంగానే కదా ఉంటుంది. ఎందుకని నాతో ఈ పులి ఇంతగా వాదిస్తుంది, నన్ను ఇబ్బంది పెడుతుంది అని కేకలు వేసినప్పుడు సింహం అంటుంది కదా పులిని చూచి, పులి, గాడిద చెప్పిందే సరి అయింది, గడ్డి నీలంగానే ఉంది ఆ గాడిద చెప్పినట్టుగా అన్నప్పుడు పులి ఆశ్చర్యపోతా చూస్తూ ఉంటుంది. అప్పుడు గాడిద సంతోషంగా కేకలు వేస్తూ, రాజా, మీరు ఎలాగైనా తెలివిగలిగిన వారు, అందుకే ఈ అరణ్యానికి రాజు అయ్యారు, మీకు ధన్యవాదాలు. నాతో ఇంతసేపు వాదించినటువంటి ఈ పులికి మీరేం శిక్ష వేస్తారో నాకు తెలీదు, ఖచ్చితంగా శిక్ష వేయాలి అన్నప్పుడు ఆ సింహం గాడిదను చూసి తల ఊపి పులితో అంటుంది, నీవు ఈ రోజు నుంచి ఈ క్షణం మొదలుకొని ఐదు సంవత్సరాలు మాట్లాడకుండా మౌనంగా ఉండాలి అన్నప్పుడు ఆ గాడిద ఆ శిక్షను విని చాలా సంతోషంగా వెళ్ళిపోద్ది. పులి మాత్రం సింహం దగ్గరే కాచుకొని, రాజా, నీ శిక్ష అనుభవించడానికి ముందు ఒక మాట, గడ్డి పచ్చగానే ఉంటుంది కదా, మరి నీలంగా ఉంటుందని ఎలా తీర్పు ఇచ్చారు? పైగా నాకు ఐదు సంవత్సరాలు మాట్లాడకూడదని మౌనంగా ఉండాలని తీర్పు ఇచ్చారు, శిక్ష వేశారు, ఎలా ఇది అని నిర్ఘాంతపోయి మాట్లాడుతున్నప్పుడు సింహం అంటుంది, పులి, నువ్వు పులివి, నా తర్వాత నా అంతటి దానివి, నువ్వు ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎవరితో స్నేహం చేయాలి? నీకేమన్నా అర్థమైందా? నువ్వు ఒక పులివై ఉండి గాడిద ప్రక్కన కూర్చోవటం తప్పు, దానితో వాదించడం అంతకంటే పెద్ద తప్పు, గడ్డి లాంటి చిన్న చిన్న విషయాల గురించి వివాదం చేయటం ఇంకా తప్పు. కాబట్టి ఈ శిక్ష నీకు అందుకే వేశాను, గడ్డి గురించి కాదు, నీ స్థితిని మరిచిపోయినందుకే ఈ శిక్ష నేను వేశాను అన్నప్పుడు పులికి అర్థమయ్యి తల వంచుకొని, నిజమే కదా, నాకు అనుగ్రహించబడినటువంటి ఆ హోదాని నేను కాపాడుకోలేకపోయాను, నీ శిక్ష నాకు తగిందే అని చెప్పేసి తల వంచుకొని మౌనంగా సింహం దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. కథ విన్నారు కదా. ఈ కథలోంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని ఏ పిలుపుతో పిలిచాడో, ఏ ఆయన ఏ ఏర్పాటుతో మనల్ని ఆహ్వానించాడో, మనల్ని ఎంతగా అభిషేకించాడో, మన పిలుపుని, ఏర్పాటుని, అభిషేకాన్ని గుర్తించక ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేయటం, గడ్డి లాంటి చిన్న చిన్న విషయాల గురించి వాదనాడటం, పోరాడాల్సిన మనము చిన్న చిన్న విషయాలతో వివాదాలు పెట్టుకోవటం, అనవసరంగా నోరు పారేసుకోవటం, అది సమాజంలో సంఘంలో మన విలువను తగ్గించటం మాత్రమే కాక మనలను పిలిచిన దేవునికి దుఃఖాన్ని కలిగిస్తుంది. కాబట్టి నీ పిలుపేమిటో, నీ ఏర్పాటు ఏమిటో, నీ మీద దేవుడు ఉంచిన అభిషేకం ఏమిటో గుర్తించకుండా నువ్వు మాట్లాడడం, ప్రవర్తించడం సరైన విధానం కాదు. ఇది మొదలుకొని మన పిలుపును బట్టి మనం వ్యవహరిద్దాం, మన ఏర్పాటును బట్టి మనం ప్రవర్తిద్దాం, మనకి ఇవ్వబడిన అభిషేకాన్ని బట్టి మనం మన జీవితంలో కొనసాగుదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. God bless you. Praise the Lord.